హలో ఆల్, నమస్తే. అందరూ బాగున్నారా? సో లాస్ట్ వీడియోనే చాలా లేట్ అయింది అండ్ ఈ వీడియో కూడా లేట్ అయిందన్నమాట. ఇదే లాస్ట్ వ్లాగ్ గణేషునికి సంబంధించి. ఈరోజు ఏంటంటే నేను ప్రసాదాలు చేసుకెళ్ళాను అండ్ అందరూ కూడా చేసుకొచ్చారు. అనుకోలేదు ఇంత ఎక్కువ మంది వస్తారని. సో ఫిఫ్టీ వన్ అలా కౌంట్ చేస్తే అలా అయ్యాయన్నమాట ఫ్రూట్స్తో కలిపి. అండ్ నేను చేసుకెళ్తానని అనుకోలేదు. సడన్గా ముందు రోజు నైట్ టెన్కి అలా తెలిసింది. వీలైతే చేసుకెళ్దామని అనుకున్నాను. ఒక్కటి చేసుకెళ్తే సరిపోతుంది కదా అని అనుకున్నాను. అండ్ త్రీ అయ్యాయి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నేను ఇంతవరకు అలాంటివి చేయలేదు. అండ్ దేవుని దగ్గర పూజలు, వ్రతాలు అలాంటివి ఎక్కువ టచ్లో నాకు లేవన్నమాట. అందుకనే హ్యాపీగా అనిపించింది. So I feel so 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 blessed అనిపించింది. అండ్ అక్కడ ఉన్నవన్నీ మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చాను. అవి అక్కడ కూడా చాలా బాగా అనిపించింది. అండ్ మా వినాయకుడు ఏంటంటే నైన్ డేస్ కాకుండా లెవెన్ డేస్ ఉంచాము. సో ఇది నైన్త్ డే రోజు ప్రసాదాలు చేసుకెళ్ళామన్నమాట. అప్పటికే కొంతమంది స్టార్ట్ చేశారు తీసుకెళ్ళడం. అండ్ మాకు ఇక్కడ గంగ దగ్గరలో ఉంటుంది కొంచెం, అక్కడికే తీసుకెళ్తారు అందరూ. ఇది ఆ రోజు ఈవినింగ్. అండ్ ఆ నైన్ డేస్లో అందరం కలిసి ఒకే దగ్గర ఉండి మాట్లాడుకుంటూ ఇలా డ్యాన్సులు చేసుకుంటూ కోలలు ఆడుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇయర్లీ ఈ గణేష్ ఉత్సవాలకున్న బతుకమ్మ, బొడ్డమ్మ వీటికి ఆడుకున్నప్పుడు అందరం కలిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అండ్ మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తారా? సో ఇది లాస్ట్ డే రోజు మార్నింగే సెవెన్కి అలా పూజ జరిగింది. ఆ రోజు ముహూర్తం బాగాలేదని చెప్పేసి పొద్దున్నే కదిలించారన్నమాట. మళ్ళీ తీసేసరికి మా ఆఫ్టర్నూన్ అయిపోతుందని చెప్పేసి పొద్దున్నే మూడు సార్లు కదిలించారు. సో నేను ఆ రోజు ఫస్ట్ రోజు పూజకి అటెండ్ అవ్వలేదు. అటెండ్ అయ్యాను, ఒక చిన్న ఇష్యూ వల్ల మధ్యలోనే రావాల్సి వచ్చింది. సో లాస్ట్ డే రోజు మొత్తం అక్కడే టైం స్పెండ్ చేశాను. మార్నింగ్ వెళ్తే ఆఫ్టర్నూన్ నైట్ టెన్ అయింది. మార్నింగ్ సిక్స్ నుంచి ఆ రోజంతా అటే స్పెండ్ చేశాను అక్కడే టైం మొత్తం. అండ్ పూజ అయిన తర్వాతకి ఇక్కడ ప్రసాదాలు కలిపి ప్యాక్ చేసి పంపించడాలు అలా కొంచెం అక్కడ టైం స్పెండ్ చేశాను. వేలం పాట జరుగుతుంది. కలశాలు ఐదు ఉంటే అందులో ఒకటి విగ్రహదాతకు, మిగతా నాలుగు వేలం పాట. అండ్ మనీ ఉంటాయి కదా నోట్స్, అవన్నీ దండలు, లడ్డు వేలం పాట. మా లడ్డు ఇక్కడ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్కి పోయిందన్నమాట. అండ్ పాట పాడారు. సో సెవెన్ థౌజండ్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ సిక్స్ థౌజండ్ అలా అయింది. అండ్ మేము కూడా వేలం పాట పాడాము. అండ్ లడ్డు కాదు, మనీ ఉంటాయి కదా అవి ఉన్ను కలశం పాడాం. కాకపోతే నేను ఆ టైంకి వీడియో తీయలేదు. వీడియో తీసుంటే అండ్ నేను వాయిస్ ఓవర్ కట్ చేసి ఆ ఆ వాయిసే పెట్టేదాన్ని డైరెక్ట్గా, బట్ తీయలేదు, మర్చిపోయాను. అండ్ ప్రతిదీ హ్మ్, తీసే ఛాన్స్ నాకంత ఫ్రీగా అనిపించలేదు. అందరు ఏమనుకుంటారో అనిపించింది. ఆహ్, ఇక్కడ మా బాబు చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. బా ఇంకో బాబుతోని ఆడుకుంటూ. అండ్ ఇంకోటి ఫైనల్‌గా లాస్ట్ లక్కీ డ్రా అన్నమాట. మనం ఆహ్, మనీ కట్టేయాలి. టూ హండ్రెడ్ కడితే లాస్ట్‌కు మన నేమ్ వెళ్తే ఆహ్, విన్నర్స్‌కి ప్రైజెస్ ఇస్తారన్నమాట. అలా గోల్డ్, ఆహ్, సిల్వర్ ఇంకా ఉన్నాయి. సో, ఇక్కడ కలశం తీసుకుంటున్నాం. ఆహ్, నేను పాడలేదు. మా అక్క వాళ్ళు పాడితే తీసుకున్నాము. అండ్ అయిపోయిందన్నమాట వేలం పాట. ఎవరెవరు ఏమేమి పాడారో వాళ్ళు తీసుకొని ఇంటికి వెళ్తున్నారు. సో, మేము కూడా తీసుకొని ఇంటికి వచ్చేస్తాం. అండ్ నేను ఇక్కడ టెన్ రూపీస్ నోట్స్ది పాడాను. సో, తీసుకున్నాను. ఆహ్, సడన్గా అనుకున్నాను, నేను ముందు నుంచి ఏమి అనుకోలేదు. వాళ్ళని చూసారు, సరే అని చెప్పాను. అది అక్కడికే ఆగిపోయింది, నాకు వచ్చేసింది. So, ఆహ్, I feel so blessed for that. ఆహ్, ఇది మళ్ళీ తర్వాత రెడీ అయ్యి వచ్చాము. కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఏమంటే వినాయకుడిని అందులో పెట్టామో లేదో మా బాబు ఇంకా ఏడవడం స్టార్ట్ చేశాడు. అసలు వీడియోస్ సరిగ్గా తీయలేదు. మా చెల్లి స్నాప్లో తీస్తే నేను ఇందులో పెడుతున్నాను. ఆల్రెడీ నేను షార్ట్స్లో పెట్టాను చూడండి. ఎంతసేపు అంటే ఒక వన్ అవర్ ఏడ్చాడు. ఆహ్, ఎలా బుజ్జగించాలో ఆహ్, అర్థం కాలేదు అసలు. ఇంటికి తీసుకెళ్దాం, ఇంటికి తీసుకెళ్దాం, చిన్న చిన్న విగ్రహం ఒకటి ఉండే, దాన్ని ఇంటికి తీసుకెళ్దామని చాలా చాలా ఏడ్చాడు. అండ్ ఈవినింగ్ వరకు తనకి చాలా కోల్డ్ అయిపోయింది. ఆ ఫీవర్ కూడా వచ్చింది. కొంచెం నార్మల్గా అలా డ్యాన్సులు చేశాడు. తను చేయట్లేదు, నన్ను చేయనివ్వట్లేదు. అలా కొంచెం టైం వేస్ట్ అయింది. సో ఫైనల్గా కాసేపు కోలలాడాను. అండ్ చాలా రోజుల తర్వాత ఆ రోజు నేను చాలాసేపు డ్యాన్స్ చేశాను అనిపించింది. చాలా చాలా ఎంజాయ్ చేశాం నా ఫ్రెండ్స్తో. చాలా హ్యాపీగా అనిపించింది. ఆహ్, వినాయక చవితి రోజు నేను పూజ అటెండ్ అవ్వలేదు. ఆ రోజు కొంచెం సాడ్గా అనిపించింది. బట్ ఎన్ లాస్ట్ నిమజ్జనం రోజు వరకు అయితే కొంచెం హ్యాపీగా ఉన్నాను. కొంచెం కాదు, చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇది ఇక్కడికి ఎండ్ అవ్వకుండా మళ్ళీ బొడ్డమ్మ, బతుకమ్మ ఈ సెలబ్రేషన్స్లో కూడా మనం చాలా ఎంజాయ్ చేస్తాం కదా.
అండ్ మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye. Thanks for watching the video. Next వీడియోలో కలుద్దాం.